ఏపీలో రైతులకు శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వచ్చే నెల అనగా ఏప్రిల్ నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు వేయటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులు అనేది ఇరవై వేల రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్కి పడాలంటే కంపల్సరిగా ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కంప్లీట్ రిజిస్ట్రేషన్ అంటే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో చాలా క్లియర్గా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక అవగాహన అయితే మీకు రావడం జరుగుతుంది. వీడియో చూస్తున్న రైతులు కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి జెన్యూన్గా వీడియోస్ అనేది మీ మొబైల్లోని పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఎవరైతే పొలం పట్టా అనేది కలిగి ఉన్నారో వారి యొక్క రిజిస్ట్రేషన్లు అనేది మీ సమీపంలో ఉండే రైతు భరోసా పథకానికి సంబంధించిన అధికారులు అనేది చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మార్చి ఒకటవ తారీఖు నుండి పద్దెనిమిదవ తారీఖు లోపు ఆర్ఓఏ పట్టాలు ఎవరైతే కలిగి ఉన్నారో, అంటే పోడు పట్టాలు ఎవరైతే కలిగి ఉన్నారో అలాంటి రైతులకు చక్కగా ఇప్పుడైతే చాలా స్పీడ్గా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చూసిన విధంగా పాస్బుక్ జెరాక్స్ అనేది కంపల్సరీగా ఉండాలి, లేదా పాస్బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరీగా మన దగ్గరలో ఉండాలి. చాలా జాగ్రత్తగా పోడు పట్టా కలిగిన వారు అవ్వచ్చు, అదేవిధంగా పొలం పట్టా మన సొంత పేరుతో రిజిస్ట్రేషన్ అయిన ప్రతి ఒక్క రైతు ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. కావున పోడు పట్టా కానీ పొలం పట్టా కానీ కంపల్సరిగా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు, మొబైల్ అనేది కంపల్సరిగా మన దగ్గరలో ఉండాలి.
So friends, Aadhaar number enter చేసి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసేటప్పుడు మన మొబైల్కి అనేది ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీని అనేది మనం అధికారులకి చెప్పగానే వాళ్ళనేది చాలా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలా సింపుల్గా రైతు రిజిస్ట్రేషన్, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ నెంబర్ అనేది మీ దగ్గర లేకపోతే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లోని చాలా చక్కగా ఆధార్ అప్డేట్స్ అనేది అవుతున్నాయి. పేరు మార్ మార్పిడి అవ్వచ్చు, మొబైల్ నెంబర్ మార్పిడి అవ్వచ్చు, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తేదీ మార్పిడి అవ్వచ్చు. చాలా చక్కగా ఆధార్ అప్డేట్ అనేది చాలా ఈ మధ్యకాలంలో చాలా స్పీడ్గా జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మీ యొక్క ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకుని చాలా సింపుల్గా చక్కగా పద్ధతిగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలా జాగ్రత్తగా ఈ కొత్త దరఖాస్తు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చక్కటి వీడియోస్ అయితే వెళ్ళడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఏపీలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఛానల్ అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కంపల్సరిగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఉన్న ప్రతి ఒక్క రైతు చాలా నీట్గా దరఖాస్తులు అనేది చేసుకోండి. మనకి మార్చి పద్దెనిమిదవ తారీఖు లోపు ఈ యొక్క దరఖాస్తులు అనేది పూర్తయిపోతాయి. కావున ఈ లోపే ఎవరైతే ఇప్పటి వరకు దరఖాస్తులు అనేది చేసుకోలేదు అలాంటి రైతులు ప్రతి ఒక్కరు కూడాను రేపటి నుండి దరఖాస్తులు అనేది చేసుకోండి. ఏప్రిల్ నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలు చాలామంది రైతులైతే అడుగుతున్నారు. పదహారు వేలు పడతాయా, పద్నాలుగు వేలు పడతాయా, ఇరవై వేలు పడతాయా అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ మనం చూసుకున్నట్టయితే సెంట్రల్ గవర్నమెంట్ నుండి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అనేది పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విషయం అయితే చాలామంది రైతులకు తెలిసిందే. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మనకి ఏపీ నుండి ఈ పథకానికి సంబంధించిన తొలి విడత అమౌంట్ అనేది రిలీజ్ చేస్తే పద్నాలుగు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి వేయడం జరుగుతుంది. టోటల్గా మనకి సెంట్రల్ గవర్నమెంట్ పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు, మనకి ఏపీలోని అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్కి అయితే జమ అవుతాయి. ఏపీలో రైతులకు శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వచ్చే నెల అనగా ఏప్రిల్ నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు వేయటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులు అనేది ఇరవై వేల రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్కి పడాలంటే కంపల్సరిగా ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కంప్లీట్ రిజిస్ట్రేషన్ అంటే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో చాలా క్లియర్గా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక అవగాహన అయితే మీకు రావడం జరుగుతుంది. వీడియో చూస్తున్న రైతులు కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి జెన్యూన్గా వీడియోస్ అనేది మీ మొబైల్లోని పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఎవరైతే పొలం పట్టా అనేది కలిగి ఉన్నారో వారి యొక్క రిజిస్ట్రేషన్లు అనేది మీ సమీపంలో ఉండే రైతు భరోసా పథకానికి సంబంధించిన అధికారులు అనేది చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మార్చి ఒకటవ తారీఖు నుండి పద్దెనిమిదవ తారీఖు లోపు ఆర్ఓఏ పట్టాలు ఎవరైతే కలిగి ఉన్నారో, అంటే పోడు పట్టాలు ఎవరైతే కలిగి ఉన్నారో అలాంటి రైతులకు చక్కగా ఇప్పుడైతే చాలా స్పీడ్గా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చూసిన విధంగా పాస్బుక్ జెరాక్స్ అనేది కంపల్సరీగా ఉండాలి, లేదా పాస్బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరీగా మన దగ్గరలో ఉండాలి. చాలా జాగ్రత్తగా పోడు పట్టా కలిగిన వారు అవ్వచ్చు, అదేవిధంగా పొలం పట్టా మన సొంత పేరుతో రిజిస్ట్రేషన్ అయిన ప్రతి ఒక్క రైతు ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. కావున పోడు పట్టా కానీ పొలం పట్టా కానీ కంపల్సరిగా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు, మొబైల్ అనేది కంపల్సరిగా మన దగ్గరలో ఉండాలి. So friends, Aadhaar number enter చేసి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసేటప్పుడు మన మొబైల్కి అనేది ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీని అనేది మనం అధికారులకి చెప్పగానే వాళ్ళనేది చాలా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలా సింపుల్గా రైతు రిజిస్ట్రేషన్, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ నెంబర్ అనేది మీ దగ్గర లేకపోతే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లోని చాలా చక్కగా ఆధార్ అప్డేట్స్ అనేది అవుతున్నాయి. పేరు మార్ మార్పిడి అవ్వచ్చు, మొబైల్ నెంబర్ మార్పిడి అవ్వచ్చు, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తేదీ మార్పిడి అవ్వచ్చు. చాలా చక్కగా ఆధార్ అప్డేట్ అనేది చాలా ఈ మధ్యకాలంలో చాలా స్పీడ్గా జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మీ యొక్క ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకుని చాలా సింపుల్గా చక్కగా పద్ధతిగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలా జాగ్రత్తగా ఈ కొత్త దరఖాస్తు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చక్కటి వీడియోస్ అయితే వెళ్ళడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఏపీలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఛానల్ అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కంపల్సరిగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఉన్న ప్రతి ఒక్క రైతు చాలా నీట్గా దరఖాస్తులు అనేది చేసుకోండి. మనకి మార్చి పద్దెనిమిదవ తారీఖు లోపు ఈ యొక్క దరఖాస్తులు అనేది పూర్తయిపోతాయి. కావున ఈ లోపే ఎవరైతే ఇప్పటి వరకు దరఖాస్తులు అనేది చేసుకోలేదు అలాంటి రైతులు ప్రతి ఒక్కరు కూడాను రేపటి నుండి దరఖాస్తులు అనేది చేసుకోండి. ఏప్రిల్ నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలు చాలామంది రైతులైతే అడుగుతున్నారు. పదహారు వేలు పడతాయా, పద్నాలుగు వేలు పడతాయా, ఇరవై వేలు పడతాయా అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ మనం చూసుకున్నట్టయితే సెంట్రల్ గవర్నమెంట్ నుండి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అనేది పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విషయం అయితే చాలామంది రైతులకు తెలిసిందే. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మనకి ఏపీ నుండి ఈ పథకానికి సంబంధించిన తొలి విడత అమౌంట్ అనేది రిలీజ్ చేస్తే పద్నాలుగు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి వేయడం జరుగుతుంది. టోటల్గా మనకి సెంట్రల్ గవర్నమెంట్ పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు, మనకి ఏపీలోని అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్కి అయితే జమ అవుతాయి.